అన్నదమ్ములం ముగ్గురు మేము శుభవేళల్లో కనిపిస్తూ ఉంటాం. అయితే బుద్ధులు వేరు. నీళ్ళల్లో మునిగేవాడొకడైతే తేలేవాడొకడు, కరిగేవాడొకడు. అయితే మేమెవరు? జవాబు ఆకు వక్క సున్నం. పొంచిన దెయ్యం ఉన్న చోటే ప్రత్యక్షం. ఏమిటది? జవాబు నీడ. అరం కణం గదిలో 60 మంది నివాసం. ఏమిటది? జవాబు అగ్గిపుల్ల పుల్లలు. తాతతో వచ్చి మూలన కూర్చుంటాడు. ఏమిటది? జవాబు చేతికర్ర. చూస్తే చూస్తుంది గాని కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది గాని పళ్ళు నోరు లేవు, తంతే తన్నింది గాని కాలు లేదు. ఏమిటది? జవాబు అద్దం. తోకలేని పిట్ట 90 ఆమడాలు తిరిగింది. ఏమిటది? జవాబు ఉత్తరం. తోకయ్య గారికి కోపం వస్తే ఆకాశానికి పరుగులు తీస్తాడు. ఏమిటది? జవాబు తారాజువ్వ. ఈకలు ఈరమ్మ ముళ్ళ పేరమ్మ సంతకు వెళితే అందరూ కొనేవాళ్ళే. ఏమిటది? జవాబు ఉల్లిపాయ. ఆడదానికి పుట్టినింట ఒకటి, మెట్టినింట ఒకటి. ఏమిటది? జవాబు ఇంటి పేరు. ఎర్రని చెట్టు నీళ్లు పోస్తే సస్తుంది. ఏమిటది? జవాబు అగ్ని. నిప్పు నిన్ను కాల్చలేదు, నీరు నిన్ను తడపలేదు, సూర్యుడితో వస్తాను సూర్యుడితో పోతాను. ఏమిటది? జవాబు నీడ. నిప్పు నన్ను కాల్చలేదు, నీరు నన్ను తడపలేదు, సూర్యుడితో వస్తాను సూర్యుడితో పోతాను. నేనెవరిని? నీడ. శివరాత్రికి జీడికాయ, ఉగాదికి ఊరగాయ. ఏమిటది? జవాబు మామిడి పిందె. అడవిలో అక్కమాంబ తల విలబోసుకుంది. జవాబు ఈత చెట్టు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది మహాలక్ష్మి ఎవరు? జవాబు గడప. 100 పళ్ళు ఒకటే పెదవి. ఎవరది? జవాబు దానిమ్మ.
ఆకులోడు కాదమ్మా ఆకులుంటాయి, బాలింత కాదమ్మా పాలుంటాయి, సన్నాసోడు కాదమ్మా జడలుంటాయి. ఎవరది? జవాబు మర్రి చెట్టు. పచ్చని గుడిలో ఎరుపు రత్నాలు. ఎవరది? జవాబు దానిమ్మ గింజలు. ఆ ఇంటికి ఈ ఇంటికి లాలా బూడిగి. ఎవరది? జవాబు కుక్కపిల్ల. ఇంట్లో మొగ్గ వీధిలో పువ్వు. ఎవరది? జవాబు గొడుగు. దేశ దేశాలకు ఇద్దరే రాజులు. ఎవరది? జవాబు సూర్యుడు చంద్రుడు. నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది. ఎవరది? జవాబు నీడ.